కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనైనా కొండాపూర్ చౌరస్తాలో గుంతల పరిస్థితి మారదా? మండల ప్రధాన రహదారిని డ్రైనేజీగా మార్చిన గనులు. వర్షపు నీరు వెళ్లకుండా మురికి కాలువలు కబ్జా. వర్షపు నీరు నిలిచి ప్రధాన రహదారి గుంతలమయం. గుంతలో పడి ప్రమాదాల బారిన పడుతున్న వాహనదారులు. గత ఐదేళ్లుగా ఇదే పరిస్థితి. మురికి కాలువ నిర్మాణానికి పది లక్షల నిధులు మంజూరైనా మొదలు కాని పనులు. కాసిపేట మండల కేంద్రం ప్రధాన రహదారి అది. నిత్యం వందలాది వాహనాలు, ద్విచక్ర వాహనాలు వెళ్తుంటాయి. మండలంలోని అన్ని గ్రామాలకు వెళ్లే ప్రధానమైన కూడలి కొండాపూర్ చౌరస్తా. దేవాపూర్, సోనాపూర్ నుండి సోమగూడెం వరకు వెళ్లే రోడ్లు భవనాల శాఖ ప్రధాన రహదారి అది. మండల ప్రజలంతా ప్రయాణించే మండల ప్రధాన రహదారిని కొంతమంది స్వార్థపరులు తమ స్వలాభాల కోసం రహనా రహదారిని డ్రైనేజీగా మార్చారు. రహదారిపై వర్షపు నీరు నిలిచి పెద్ద పెద్ద గుంతలు ఏర్పడి వాహనదారులు గుంతల్లో పడి ప్రమాదాల బారిన పడుతున్నారు. గత మూడు సంవత్సరాల క్రితం సుమారు కోటి రూపాయల వ్యయంతో మండల ప్రధాన రహదారిపై బీటీ వేసినా కూడా కొంతమంది నిర్వాహకం వల్ల రోడ్డుపై నీరు నిలిచి గుంతలు ఏర్పడ్డాయి. ఇటీవల కురిసిన వర్షాలకు నీరు మొత్తం రహదారిపైనే నిలిచి ప్రయాణికులకు, వాహనదారులకు తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నాయి. వర్షపు నీటితో నిలిచిన రహదారి గుంతల్లో పడి ద్విచక్ర వాహనాలు ప్రమాదాలకు గురవుతున్నాయి. ఈరోజు ఆదివారం సాయంత్రం కురిసిన భారీ వర్షానికి పెద్ద ఎత్తున రహదారిపై నీరు నిలిచి ప్రవహించ ప్రవహిస్తుంది. ఆ నీటి మధ్యలో వాహనదారులు గుంతలు ఏర్పడక నీళ్లలో పడి స్వల్ప గాయాలు అయ్యాయి. మండల ప్రధాన రహదారి గుంతలకు కారకులెవరు? ప్రధాన రహదారిని డ్రైనేజీగా మారిన వైనం. సాధారణంగా వర్షాకాలంలో రహదారి పైన పడ్డ వర్షపు నీరు రోడ్డు నుండి కిందికి వెళ్ళి మురికి కాలువ గుండా బయటికి వెళ్ళాలి. గత మూడు సంవత్సరాల కాలంగా తమ ఇళ్లలోకి వర్షం నీరు రావద్దనే ఉద్దేశంతో రహదారి ఇరువైపులా ఉన్న దుకాణదారులు, గ్రామస్తులు రోడ్డు కింద ఉన్న కాలువల ద్వారా వెళ్ళే నీటిని వెళ్లకుండా వారి ముందు మట్టి కుప్పలు పోశారు. దీంతో వర్షాకాలంలో వర్షపు నీరు ప్రధాన రహదారి కింది నుండి నీరు వెళ్ళే పరిస్థితి లేక రహదారిపైనే నీరు నిలిచి డ్రైనేజీగా మారింది. రహదారిపై పెద్ద ఎత్తున నీరు నిలవడం వల్ల పెద్ద పెద్ద గుంతలు ఏర్పడి లారీలు, కార్లు, బస్సులు, ఆటోలు చెడిపోతున్నాయి. ద్విచక్ర వాహనాల మీద దేవాపూర్ ఓరియంట్ సిమెంట్ కర్మాగారం, సింగరేణి బొగ్గు గనులకు వెళ్లే కార్మికులు నీరు నిలిచిన గుంతల్లో పడి ప్రమాదాల బారిన పడుతున్నారు. పట్టించుకోని రోడ్లు భవనాల శాఖ అధికారులు. రోడ్లు భవనాల శాఖ ఆధీనంలో ఉన్న మండల ప్రధాన రహదారిని ఇరువైపులా మట్టి కుప్పలు పోసి డ్రైనేజీగా మార్చినా సంబంధిత అధికారులు పట్టించుకోవడం లేదనే విమర్శలు వ్యక్తమవుతున్నాయి. గత మూడు సంవత్సరాల క్రితం ఇదే రహదారిపై సుమారు కోటి రూపాయల నిధులతో బీటీ రహదారి వేసిన ఆరు నెలల్లోనే వర్షపు నీరు నిలిచి గుంతలమయమైనా పట్టించుకోవడం లేదు. రహదారిపై నీరు నిలిచేందుకు బాధ్యులైన వారిపై, ఇరువైపులా మట్టి కుప్పలు పోసిన వారిపై కఠిన చర్యలు తీసుకోకుండా అధికారులు తాత్సారం చేస్తున్నారని విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఫలితంగా రోడ్డు పెద్ద పెద్ద గుంతలై ప్రయాణికులు తీవ్ర అవస్థల పాలవుతున్నారు. ప్రధాన సమస్యను పట్టించుకోని గత టీఆర్ఎస్ ప్రభుత్వం. కొండాపూర్ చౌరస్తాలో ప్రధాన సమస్య మురుగునీరు, వర్షపు నీరు వెళ్లేందుకు మురికి కాల్వలకు నిధులు మంజూరు చేయాలని గత తెరాస ప్రభుత్వ హయాంలో గ్రామస్తులు గత ఎమ్మెల్యే దుర్గం చిన్నయ్య దృష్టికి ఎన్నోసార్లు తెచ్చినా పట్టించుకోలేదు. పైగా మండల తెరాస నాయకుడు ఒకరు డ్రైనేజీ నిర్మాణానికి నిధులు మంజూరయ్యాయని, త్వరలో పనులు ప్రారంభిస్తామంటూ అబద్ధ ప్రకటనలు ఇచ్చి గత మూడేళ్లు గ్రామస్తులను మోసం చేశాడనే విమర్శలు ఉన్నాయి. ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వమైనా స్పందించాలని గ్రామస్తుల విన్నపం. తెలంగాణ రాష్ట్రంలో తెరాస పదేళ్ల దోపిడీ పాలనను అంతం చేసి ప్రజాపాలనను అందిస్తానని గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వమైనా మండల ప్రధాన రహదారి సమస్య తీర్చాలని గ్రామస్తులు కోరుతున్నారు. ఇటీవల డ్రైనేజీ నిర్మాణం కోసం పది లక్షల నిధులు మంజూరయ్యాయని కంకర, ఇసుక తెచ్చి నిల్వ చేశారు. డ్రైనేజీ నిర్మాణం పనులు గ్రామస్తులు వ్యతిరేకిస్తున్నారనే సాకుతో పనులు ప్రారంభించడం లేదనే విమర్శలు వ్యక్తమవుతున్నాయి. అసలు సమస్య వద్ద డ్రైనేజీ నిర్మించకుండా వేరే ప్రాంతంలో నిర్మించడాన్ని గ్రామస్తులు వ్యతిరేకిస్తున్నారు. ముందు ప్రధాన రహదారి మీదికి నీళ్లు రాకుండా కట్టలను తొలగించి రోడ్లు భవనాల శాఖ డ్రైనేజీకి అడ్డంగా మట్టిని తొలగించి గత ముప్పై ఏళ్లుగా ఎలా వర్షపు నీరు వెళ్లేదో అక్కడ ముందు డ్రైనేజీ నిర్మించాలి. తర్వాత డ్రైనేజీలను కబ్జా చేసి రహదారి మీదికి వర్షపు నీరు వెళ్లకుండా డ్రైనేజీ నీరు కింది నుండి వెళ్లేలా చేస్తే రోడ్డు మీద గుంతల సమస్య తీరుతుంది. మండల కాంగ్రెస్ పార్టీ బాధ్యులు బెల్లంపల్లి ఎమ్మెల్యే వినోద్ ప్రత్యేక శ్రద్ధ తీసుకొని రోడ్లు భవనాల శాఖ అధికారులతో మాట్లాడి డ్రైనేజీలను కబ్జాలను తొలగించి వరద నీరు బయటికి వెళ్లేలా డ్రైనేజీ నిర్మిస్తే గైత గత ఐదేళ్ల సమస్య పరిష్కారం అవుతుందని కొండాపూర్ గ్రామస్తులు కోరుతున్నారు.